నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని మరి జెండా వీధికి వెళ్ళేటువంటి టర్నింగ్ మలుపులో ఈ విధంగా నీటి పైపుల లీకేజీ నిమిత్తం దీన్ని తవ్వారు. ఎన్ని రోజులు అయిందంటే దాదాపు పది రోజులు గడిచింది. కానీ ఇప్పటి వరకు ఒకవేళ మరమ్మతు చేసినా గుంతను పూడ్చకుండా అలాగనే వదిలివేయడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇది తారు రోడ్డు ప్రక్కనే ఉన్నందువల్ల వాహనాలు రాకపోకలకు కూడా మరి ఈ మలుపు ప్రమాదాలకు తలుపు తట్టే విధంగా ఉందని, ప్రమాదాలు మరి జరుగుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జెండాగేరు నుంచి రోడ్డు మీదకి వచ్చేటప్పుడు వాహనాలు కూడా కొంత ఇబ్బందికి గురవుతున్నాయని, కొందరు మరి ఇచ్చట ఆగి గుంత వల్ల భయపడుతున్నారని, త్వరితగతిన మున్సిపాలిటీ అధికారులు ఈ గుంతను పూడ్పించాలని, దాదాపు నాలుగు నుంచి ఐదు అడుగుల లోతు ఉండడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు కల్పిస్తున్నట్టు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది రోడ్డు మధ్యలో ఉన్న కారణంగా ఈ గుంతను త్వరితగతిన పూడ్చాలని, ఇదే విధంగా ఉంటే రాత్రిపూట పశువులు, వృద్ధులు లో లోనికి పడే ప్రమాదం ఉందని వెంటనే పూర్తి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.